ఇటీవల రాజకీయ పార్టీల ధోరణి చూస్తే ఆశ్చర్యమేస్తుంది. ఆంధ్రప్రదేశ్లోనైనా తెలంగాణలోనైనా పార్టీలందరూ కూడా బయట నుంచి వచ్చిన వారికి టికెట్ ఇవ్వడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ఆల్రెడీ మా వైసీపీ నుంచి వచ్చినటువంటి ఎంపీలకు పార్టీ ఫిరాయించిన వారికి టికెట్లు ఇచ్చింది, జనసేన టికెట్లు ఇచ్చింది. తెలంగాణలో అయితే మరీ విడ్డూరం, ఓడిపోయిన బీఆర్ఎస్ నుంచి వచ్చిన నేతలకు కాంగ్రెస్ బీజేపీ పోటీ పడి సికింద్రాబాద్ నుంచి దానం నాగేందర్ నుంచి మొదలు పెట్టుకొని ఇటీవల కాలంలో మనం ఎంతమందికి టికెట్లు ఇచ్చారో చూడండి. సో భారతీయ మల్కాజ్గిరిలో సునీత మహేందర్ రెడ్డి, జహీరాబాద్లో బీజేపీ బీబీ పాటిల్కు, ఇంకా భరత్కు రాములు కొడుకు నాగర్ కర్నూల్లో, ఇలా ఎక్కడ చూసినా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ రెండు కూడా ఇతర పార్టీల నుంచి వచ్చిన నాయకులకు టికెట్లు ఇస్తున్నారు. సో అది కూడా మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ నుంచి వచ్చిన నేతలకు టికెట్లు ఇస్తున్నారు. సో బీఆర్ఎస్ అనేది మా ఈ నేతలు మా దగ్గర పనికి రాకపోతే మీ దగ్గర ఎలా పనికొస్తారని, మా దగ్గర అవినీతి పరులైతే మీ దగ్గర నీతివంతులు అవుతారా అని. కానీ బీఆర్ఎస్ కూడా గతంలో ఇదే పనిచేసింది. మరి భారతీయ జనతా పార్టీకేమో ఓట్లున్నాయి, మోడీ ప్రభావంతో హిందుత్వ ప్రభావంతో, కానీ నాయకులు లేరు. వాళ్ళు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా 119 స్థానాల్లో 100 స్థానాల్లో దాదాపు బయటి వారికే టికెట్లు ఇచ్చారు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే ధోరణి, అత్యధిక స్థానాల్లో బయటి వారికే బీజేపీ టికెట్లు ఇస్తుంది. కానీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా ఎందుకు బయటి వారికి టికెట్లు ఇస్తుంది అన్నది ఇప్పుడు ఒక ప్రశ్నగా ముందుకొచ్చింది. సో ఇతర పార్టీ నుంచి వచ్చిన నేతలకు ఎందుకు ఇస్తున్నారు, సొంత పార్టీలో మళ్ళీ తీవ్రమైన పోటీ ఉండగా? ఈ ప్రశ్నకు ఆన్సర్ ఏంటి అంటే అన్ని నియోజకవర్గాలు ఒకే రకమైన ధోరణి లేదు. ఇప్పుడు మీకు నాగర్ కర్నూలు ఉంది. నాగర్ కర్నూలులో కాంగ్రెస్లో ఇద్దరు నేతలు మల్లు రవి, సంపత్ పోటీ పడ్డారు. ఇద్దరు కూడా ఒరిజినల్ కాంగ్రెస్ నేతలే. అందులో మల్లు రవికి టికెట్ వచ్చింది. అక్కడేమి ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకి ఇయ్యలే. మహబూబ్ నగర్లో వంశీ చంద్రారెడ్డికి ఇచ్చారు, అతను బీజేపీ కాంగ్రెస్ ఒరిజినల్ నాయకుడే. అక్కడ వేరే పార్టీ నుంచి వచ్చిన వారికి ఇయ్యలే. కానీ వేరే పార్టీ నుంచి వచ్చిన వారికి ఎక్కడ ఇస్తున్నారు అని కూడా మనం గమనిస్తే, ఎక్కడైతే కాంగ్రెస్కు బలమైన నాయకత్వం లేదు, ఇప్పుడు సికింద్రాబాద్ ఉంది, మల్కాజ్గిరి ఉంది, హైదరాబాద్ సిటీలో కాంగ్రెస్ పార్టీ అంత మెరుగైనటువంటి ఓటింగ్ను పొందలే. అందువల్ల ఇక్కడ చేవెళ్ళ రంజిత్ రెడ్డికి ఇచ్చారు. సో ఈ మూడు సీట్లు చేవెళ్ళ, సికింద్రాబాద్ అండ్ మల్కాజ్గిరి, ఈ మూడిట్లో కూడా బీఆర్ఎస్ నుంచి వచ్చిన నాయకులకు టికెట్లు ఇచ్చారు. ఎందుకంటే ఈ హైదరాబాదు, రంగారెడ్డి, ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ మెరుగైన ఓటింగ్ రాలే, అందువల్ల ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చారు. అదే ఖమ్మంలోనూ మరో చోట ఇవ్వలేదు కదా. అయితే ఈ కాంగ్రెస్ పార్టీ అయినా ఏ పార్టీ అయినా ఎన్నికలకు వచ్చే వరకు పార్టీ పట్ల లాయాలిటీతో సంబంధం లేదు. గెలుపు గుర్రాలు, విన్నింగ్ ఫార్ములా ఒకటి, ఎవరు విన్నబుల్, ఎవరు గెలవటానికి అవకాశం ఉంటుంది అన్నదే ప్రాతిపదికగా టికెట్ ఇస్తున్నారు. సో అందులో భాగంగానే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు. సో అందులో విన్నబిలిటీకి ఏంటి క్రైటీరియా? వారు ఏ పార్టీ వారు అన్నదాంతో సంబంధం లేదు. వారు డబ్బులు ఖర్చు పెట్టుకోగలుగుతారా, వారి సామాజిక నేపథ్యం సెట్ అవుతుందా, వారు ప్రత్యర్థులకు గట్టి పోటీ ఇవ్వగలరా, క్షేత్రస్థాయిలో వారికి ఉన్న బలం ఎంత, ఈ అంశాల ఆధారంగానే టికెట్ ఇస్తున్నారు. ఇక ప్రజలు ఏం చేయాలి? అన్ని పార్టీలు అలాగే ఉన్నాయి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించింది, బీజేపీ ప్రోత్సహించింది, కాంగ్రెస్ ప్రోత్సహించింది. సో అందువల్ల ఫిరాయింపుదారులను తిరస్కరించుదామంటే ఏ పార్టీని తిరస్కరించాలి? కొన్ని నియోజకవర్గాల్లో పోటీ మొత్తం ఫిరాయింపుదారుల మధ్యనే ఉంటుంది. అందువల్ల ప్రజలకు కూడా ఆప్షన్ లేకుండా పోయింది. ప్రజలు కూడా ఆ స్థాయిలో చైతన్యాన్ని ప్రదర్శిస్తున్నారంటే అనుమానాస్పదమే. అందువల్ల రాజకీయ పార్టీల వ్యవస్థనే ఇవాళ ప్రశ్నార్థకంగా మారిపోతుంది. ఎందుకంటే టికెట్ వచ్చిన తర్వాత పార్టీలో చేరుతున్నారు, పార్టీలో చేరిన ఒక్కరోజు ఒక్క గంట లోపల టికెట్లు తెచ్చుకుంటున్నారు, పార్టీ నుంచి వెళ్ళి మళ్ళీ ఎప్పుడు పడితే అప్పుడు వస్తున్నారు. రాజకీయ పార్టీల వ్యవస్థ చిన్నాభిన్నమయ్యే దశకు చేరుకుంటుంది. ఇది భారతదేశ ప్రజాస్వామ్యానికి ప్రమాదకరం. ఇప్పుడు బీఆర్ఎస్కు బలమున్న రోజుల్లో 10 ఏళ్ల పాటు కేసీఆర్ చడా మడా అన్ని పార్టీలను తీసుకున్నారు. ఇప్పుడు ఏమైంది? బీఆర్ఎస్ బలహీనపడడం మొదలయ్యాక ఇప్పుడు ఎవరు మిగులుతలేడు. సో ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కనుక తనకు అవసరమైన చోట ఇతర పార్టీని తెచ్చుకుంటుంది. మళ్ళీ రేపు వీళ్ళు మిగులుతారా? రేపు కాంగ్రెస్ పార్టీ కష్టకాలం వచ్చినప్పుడు వీళ్ళు ఎవరు మళ్ళీ అడ్రస్ లేకుండా వెళ్ళిపోతారు. అందువల్ల రాజకీయ నాయకులకు పవర్ అండ్ మనీ ముఖ్యమైనప్పుడు పార్టీ లాయాలిటీ, లీడర్ లాయాలిటీ అనేది ఎక్కడా ఉండడం లేదు. పార్టీలు కూడా అలా తయారయ్యాయి. వాళ్ళ నెంబర్ ముఖ్యం, ఎన్ని సీట్లు గెలిచామన్నది ముఖ్యం తప్ప ఆ నాయకుడు ఏం చేస్తాడు ప్రజలకు, పార్టీకి ఏం చేస్తాడు, భవిష్యత్తులో పార్టీతో ఉంటాడా, ఈ క్రైటీరియా వాళ్ళు పార్టీలు మానేశాయి. అందువల్ల పార్టీలకు లేవు, నాయకులకు లేవు, ప్రజలకు ఆప్షన్ లేదు. అందుకే ఈ ఫిరాయింపు రాజకీయాలు ఇంత యథేచ్ఛగా సాగుతున్నాయి.